ఓం మహాగణాధిపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ దత్తాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని మా సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధనప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అష్టమస్థానమంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకుల్లో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయికి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కళా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగము ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహం అయిన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాలు వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహమైన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధన ప్రాప్తి లభించింది అఖండమైన ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది రాశుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలిగి వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చరణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతూ ఉంటుంది పరపూజలో విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయాన్ని ప్రధానంగా వృషభరాశి వృషభలగ్న జాతకులకి విశేషంగా అఖండమైన సౌభాగ్యం కలిగే విధంగా మంగళగౌరి దో దేవి యొక్క విశేషమైన పూజా విధానం అంతా కూడా సెలెక్షన్ చేయడం జరిగింది కట్నమాల స్తోత్రాన్ని ఎవరైతే చదువుతూ ఉంటారో నిత్యం అంతా కూడా దేవికి ప్రీతికరంగా అంతా కూడా కట్నమాల స్తోత్రాన్ని అంతా కూడా జగన్మాతకు ప్రీతికరంగా అఖండమైన సౌభాగ్యాన్ని సిద్ధించాలని చెప్పేసి విశేషంగా ఈ స్తోత్రాన్ని కానీ చదవడం కానీ పదకొండు సార్లు నియమంగా పెట్టుకొని చేస్తూ ఉండండి తద్వారా మీకు రాజయోగం అంతా కూడా కళ్ళత్తర కారకం వల్ల ప్రధానంగా చూసుకుంటే భాగస్వామి అంతా కూడా తమ తమ భర్తలకంతా కూడా అఖండమైన దీర్ఘ ఆయుష్ కలగాలి అఖండమైన సౌభాగ్యం కలగాలి దీర్ఘ యోగం సిద్ధించాలి అని చెప్పేసి మాకంతా కూడా అఖండమైన భక్తి శ్రద్ధలతో చేసే పూజా విధానం అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది తద్వారా మీ మీ భర్తలకంతా కూడా అఖండమైన రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిష్కారం అంతా కూడా తెస్తున్నాం ప్రధానంగా మీకు ప్రధానంగా చూసుకుంటే భార్య యొక్క జీవన విధానం ఏ రకంగా ఉంటుంది వివాహము యొక్క వివాహమైన తర్వాత మంచిగా వ్యాపారం చేసుకుంటే ఈ యొక్క ప్రతి ఒక్క వ్యాపారంలో అంతా కూడా కష్ట నష్టాలు ఉంటాయి కానీ వివాహం అయిన తర్వాత కొంతమందికి బాగా కలిసి వచ్చి రాజయోగంతో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తూ ఉంటుంది అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది ఈ కార్యకర్త అంతా కూడా ప్రధానంగా చెప్పిన విధానంగా ఈ యొక్క ధనస్థానము మరియు నవమస్థానము నవాంశలో జాతక ప్రభావం అనేది చూసుకోవాల్సి ఉంటుంది జన్మజాతక ప్రభావంతో పాటు లగ్న కుండలి మరియు నవాంశ షష్టాంశ అనేది దంశ దశ వింశోత్తర దశ విధానం అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా జ్యోతిష్ పండితులతోటి మీరు జాతకం చూపించుకొని చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది కావున ఈ యొక్క జ్యోతిష్య పరిభాషలో అంతా కూడా రత్న శాస్త్రానికి కేంద్రంగా చెప్తారు తద్వారా మీరంతా కూడా రత్న శాస్త్ర ప్రకారంగా పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండమైన దాప్రాప్తి కలుగుతుంది లక్ష్మి కుబేర శాంతి పూజలు అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన సౌభాగ్యము ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క వృషభ రాశి వృషల జాతకులు విశేషంగా మీరంతా కూడా బొబ్బరు దానం చేసుకోవాలి మరియు శనీశ్వరు ప్రీతికరంగా మీరంతా కూడా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది రాముడు అంతా కూడా కూష్మాండ దానం ఎవరైతే నిత్యం చేస్తు అమావాస రోజును చేసుకుంటే పితృతో శనివారం జరుగుతుంది మరియు శుక్రవారం రోజున ఎవరైతే వస్త్రదానం చేస్తారో బ్రాహ్మణత్వం కంతా కూడా అఖండమైన రాజయోగము దీర్ఘ అంతా కూడా సిద్ధించి ఈ యొక్క జీవిత భాగస్వామి వలన మీకంతా కూడా మంచి పుణ్యప్రాప్తి కలిగి అఖండమైన రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కదా విశేషంగా స్త్రీలంతా కూడా ఈ పరిష్కారం అంతా కూడా తమ తమ జన్మజాతకం చూపించుకొని పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన యోగము రాజయోగం అంతా కూడా భాగస్వామి యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అన్యోన్య దాంపత్యం అంతా కూడా సిద్ధిస్తుంది ఇక్కడ ప్రధానంగా శుక్రుడు అంగారకుడు బృహస్పతి మరియు శ్రీశ్వరుడు కారణమవుతారు కావున ఈ గ్రహాలకి ప్రధానంగా విశేషంగా జప హోమాతి శాంతి కార్యక్రమాలంతా కూడా జన్మజాతకం చూసుకొని లగ్నవశాత్తు నమాంశవశాత్తు చూసుకొని ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కావున అందరికీ విశేషంగా చెప్తున్నాం ప్రధానంగా మీరు రావిచెట్టుకంతా కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ ఎనిమిది ప్రదక్షిణాలు కానీ స్త్రీలు విశేషంగా అంతా కూడా రావి చెట్టి యొక్క నియమాలంతా కూడా పాటిస్తూ శనివారం రోజున మాత్రమే తా తాకి దనం పెట్టుకోవాలి ఆ అంతా కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమ ఇటువంటి నామానంతా కూడా స్మరిస్తూ ఈ యొక్క వృక్షరాజుని దగ్గర అక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు ఇప్ప నూనెతో కానీ ఈ యొక్క ఆవ నూనెతో కానీ ఈ యొక్క నువ్వు నూనెతో కానీ మరియు కొబ్బరి నూనెతో అయినా కానీ అఖండ దీపారాధన చేసి విశేషమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా రావి చెట్టు దగ్గర ఒక బెల్లం అంతా కూడా పెట్టేసి గూడమంతా కూడా నివేదన చేసి పొడులాగా చేసి ఆ చీమలకంతా కూడా ఆహారం వచ్చే విధంగా చక్కెర కానీ వేయడం కానీ ఒక తమలపాకులంతా కూడా ఆ చక్కెర పెట్టడం కానీ చేస్తూ ఉంటే కనుక ఆ యొక్క భూత ఎలాగా ఉంటుంది పరిష్కారం అంతా కూడా చేసుకోండి గోమాత సేవ అంతా కూడా చేసుకోండి తద్వారా మంచి ఫలితాలు పొందుతారు